వేదవతి శ్రీకర్ని తీసుకొని ఇంటికి వస్తుంది. అదేంటి అవని మీతో పాటు రాలేదా అని వేదవతి అల్లుడు అడుగుతూ ఉంటాడు. దాంతో వేదవతి, లేదు, ఇకపై ఆ అవనికి ఇంటికి ఎటువంటి సంబంధం లేదు, డిఎన్ఏ రిపోర్ట్లో అక్షయ శ్రీకర్ కూతురు కాదని తేలింది అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఆ తర్వాత వేదవతి శ్రీకర్తో, చూడు శ్రీకర్, ఇకపై ఆ అవనికి నీకు ఎటువంటి సంబంధం లేదు, దాన్ని కేవలం ఒక మామూలు మనిషిలాగే చూడు, భార్యగా చూడకు అని అంటూ ఉంటుంది. మరోపక్క అక్షయ ఇంట్లో కూర్చొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క సత్య డాక్టర్కి ఫోన్ చేసి, చాలా thanks doctor, మీరు అక్షయకు శ్రీకర్కి మధ్య ఉన్న రక్త సంబంధాన్ని సమాధి చేశారు, నేను అడిగినట్టుగానే రిపోర్ట్ని మార్చి ఇచ్చారు. ఇప్పుడు రిపోర్ట్లో శ్రీకర్ అక్షయకు తండ్రి కాదని తేలింది. మీరు చేసిన సాయానికి మీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను అని సత్య డాక్టర్కి thanks చెప్తూ ఉంటే అప్పుడే సత్య తల్లి అక్కడికి వచ్చి సత్య కుట్ర తెలుసుకొని అలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.